Yoga for better health అనే ఛానల్కి మీ అందరికీ కూడా స్వాగతం. ఈరోజు మంచి ఆసనం, సింపుల్ ఆసన, ప్రతి ఒక్కళ్ళు చేయగలటువంటి ఒక చిన్న మంచి ఆసనాన్ని ట్రై చేద్దాం. ఆసనం పేరు అర్ధకటి చక్రాసన అంటారు, లేదా త్రికోణాసన వన్ కూడా అంటారు. సో అర్ధకటి చక్రాసన మనం ఎలా చేయాలో ఒకసారి చూద్దాం. ఫస్ట్ మనము ఇలా నుంచోవాలి. కొంచెం మనం రెండు లెగ్స్ మధ్యన ఒక ఆరు ఇంచీలు గ్యాప్ పెట్టుకోండి. అంటే మన షోల్డర్స్కి సమాంతరంగా, భుజాలకు సమాంతరంగా పెట్టుకుంటే సరిపోతుంది. పెట్టుకున్న తర్వాత ఫస్ట్ మీరు ఈ లెఫ్ట్ హ్యాండ్ని ఇలా ముందు ఇలా చాపండి, ఆకాశం వైపు చూసి పెట్టి చూడండి. ఈ రైట్ హ్యాండ్ మన మోకాళ్ళకి ఉన్న దగ్గర పెట్టి చూడాలి. తర్వాత ఇప్పుడు స్లోగా మీరు ఈ లెఫ్ట్ హ్యాండ్ని పైకి తీసుకెళ్ళండి ఇలాగా. ఇప్పుడు మీకు లెఫ్ట్ హ్యాండ్ పైకి స్ట్రైట్ ఉంటుంది, ఆకాశం వైపు ఉంటుంది. ఈ రైట్ హ్యాండ్ మీ మోకాలు టచ్ అయ్యేటట్టు ఉండాలి. ఇట్లా స్ట్రెచ్ చేయండి బాగా, ఇలా స్ట్రెచ్ చేయండి, స్ట్రెచ్ చేయండి. చేశాక స్లోగా మీరు ఈ షోల్డర్స్ దగ్గర నుంచి మన హ్యాండ్ చెవులు తాకుతూ ఇలా బెండ్ అవ్వాలి. ఎక్కడ కూడా మన సైడ్కి ముందుకు వెనక్కి అవ్వకుండా స్ట్రైట్గా చూడండి. మీకు నడుము దగ్గర బాగా పెయిన్ వస్తుంటుంది, బాగా నడుము దగ్గర చూడండి, ఒకసారి ట్రై చేసి చూడండి. అలా మీరు ఒక థర్టీ సెకండ్స్ మినిమం ఈ స్థితిలో ఉండాలి. నడుము భాగంలో ఫ్యాట్ బాగా కరగటానికి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. వెరీ సింపుల్ ఆసన, అర్ధకటి చక్రాసన లేదా త్రికోణాసన వన్ కూడా అనొచ్చు. రైట్ మళ్ళీ ఇలా స్ట్రెచ్ స్ట్రెచ్ చేయండి బాగా స్లోగా ఇలా. ఇదే పద్ధతిలో ఇప్పుడు మనం రైట్ హ్యాండ్తో చేద్దాం. సో రైట్ హ్యాండ్ మీరు ఇలాగా చూడండి, ఆకాశం వైపు తీసుకెళ్తున్నారు. స్ట్రెచ్ చేయండి బాగా, స్ట్రెచ్ చేయండి, స్ట్రెచ్ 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 చేశాక ఈ భుజాల దగ్గర నుంచి ఈ చెవులు తాకుతూ ఇలా పైకి.
మీకు చూడండి, నడుము దగ్గర మీకు పెయిన్ వస్తుంటుంది. మనం ఆసనాలు వేసేటప్పుడు మన ఆ ఆసనం వేసినప్పుడు ఏ భాగంలో మనకి పెయిన్ వస్తుంది, ఏ భాగంలో ఒత్తిడి పెరుగుతుంది అనేది గమనిస్తూ ఉండాలి. దానివల్ల ఏంటంటే మనకి ఈ ఆసనం వల్ల ఈ ఉపయోగం ఉంటుంది తెలిసినప్పుడు ఆసనం వెయ్యాలి అనే ఆసక్తి పెరుగుతుంది. స్లోగా బ్యాక్ వచ్చేయండి, మళ్ళీ స్లోగా కమ్ డౌన్. సో ఇట్లా మీరు ఈ ఆసనం అర్ధకటి చక్రాసన మీరు కనీసం ఒక two to three times practice చేస్తే ముఖ్యంగా ఈ నడుము భాగంలో ఈ సైడ్స్ ఉంటాయి కదా, ఇక్కడున్న ఫ్యాట్ సెల్స్ బాగా కరుగుతాయి. కరిగి ముఖ్యంగా ఈ షోల్డర్స్ కూడా బాగా ఫ్రీ అవుతాయి. ఫ్రోజన్ షోల్డర్ అంటారు కదా, పట్టేసినట్టు ఉంటుంది అంటారు అట్లా. అలాగే ఈ సిస్టమ్స్ దగ్గర పనిచేసే వాళ్ళకి వాళ్ళ దగ్గర కూడా ఈ ముఖ్యంగా హ్యాండ్స్ ఈ ఈ పార్ట్ అంతా కూడా ఎక్కువ స్ట్రెయిన్ అవుతుంది. సో చాలా రిలీఫ్ ఉంటుంది. సో అందరూ మంచిగా మంచి ఈ సింపుల్ ఆసన్ని అందరూ ట్రై చేయండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి నా ఛానల్ని రికమెండ్ చేయాల్సింది కోరుతూ మీ అందరికీ ధన్యవాదాలు.